Hi friends, Varsha Ongole Bulls YouTube channel friends. మీరు చూస్తున్నటువంటి గిత్తల షెడ్ వచ్చేసి గరికిపాటి శ్రీధర్ గారు, లాస్య గారు, పెదపులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తల షెడ్కి అయితే రావడం అయితే జరిగిందండి. వారి గిత్తల షెడ్లో ఏ ఏ గిత్తలు ఉన్నాయో ఒకసారి చూపిస్తానండి మీకు. ఇవి న్యూ కేటగిరీ గిత్తలండి ఇవి. మొన్న జరిగినటువంటి సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం మఠంపల్లి గ్రామంలో జరిగినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారి గిత్తతో ఈ గిత్త కమాండ్ జతగా మూడవ స్థానం సాధించాయండి ఆ రోజు. గరికిపాటి శ్రీధర్ గారు, లాస్య గారు, పెదపులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తలు అనేవి న్యూ కేటగిరీ గిత్తలు ఇవి. ప్రజెంట్ న్యూ కేటగిరీలో ఆడుతున్న గిత్తలు ఇవి. గిత్తలు కట్టేసే షెడ్ అండి ఇది. ఇక్కడ గిత్తలు కట్టేసే షెడ్ అండి ఇది. ఎండాకాలంలో బాగా చక్కటి చల్లని వాతావరణంతో తాటాకులతో వేయించిన షెడ్ అండి ఇది. గిత్తలకు బాగా ఎండాకాలంలో బాగా కూలింగ్ ఉంటుంది ఈ తాటాకు కొట్టాలో.
ఇది ఎండబెట్టాం సొప్ప టైపు మలవగడ్డి.
వారి గిత్తల షెడ్డులో ఉన్నటువంటి ఆవులండి ఇవి. ఓకే ఫ్రెండ్స్, మరోసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీలైనప్పుడల్లా మంచి మంచి గిత్తలను పరిచయం చేస్తూ మీకు ఎక్కడ ఎవరు గిత్తలు ఉన్నా వారి గిత్తల దగ్గరికి వెళ్ళి షెడ్ వీడియోలు తీయడం అయితే జరుగుతుంది మన ఛానల్ నుంచి. Okay friends.